నమస్తే అండి, నేను మీ దివ్యక్కను. మొదటిసారి ఇంట్లోకి కారం ఆడిద్దామని డిసైడ్ అయ్యి మా వారిని మార్కెట్కి పంపించి మిరపకాయలు తీసుకురమ్మన్నాను. ఆ ప్రాసెస్ ఎలా చేశానన్నదే ఈ వీడియో. Let start. మిరపకాయల్ని ఎండలో బాగా ఆరబెట్టాలంటే అండి, మాకైతే నానమ్మ వాళ్ళు చేసి ఇచ్చేసేవారు, అందుకని మాకు ఈ ప్రాసెస్ తెలియదు. నేను నానమ్మకి ఫోన్ చేసి ఇదంతా కనుక్కున్నాను. ఇలా ఎండలో ఆరబెట్టిన తర్వాత కొంచెం బాగా ఆరిపోతాయండి. తర్వాత ఈ ముచ్చుకులు ఉంటాయి కదా, ఈ తుక్కంతా తీసేసుకోవాలంట. అవి తీసినప్పటికి మాత్రం చేతులు ఎంత మంట మంట వచ్చేసినాయో తెలుసండి. నిజంగా ఎవరన్నా చేస్తే గ్లౌజెస్ వేసుకుని చేసుకోవడం చాలా బెటర్ అండి. నాకు తెలియక నార్మల్గా చేసేసాను. తర్వాత ఈ ముచ్చుకులన్నీ తీసేసిన తర్వాత మళ్ళీ లోపల పెట్టేసి మళ్ళీ మరుసటి రోజున కూడా ఇలా ఒకసారి ఎండలో ఆరబెట్టుకోవాలి. తర్వాత ఎండ ఉండగానే కవర్లోకి స్టోర్ చేసేసుకోవాలండి. చల్లబడిన తర్వాత అయితే మళ్ళీ మెత్తబడిపోతాయి కదా, ఇలా ఎండ ఉండగానే కవర్లోకి తీసేసుకోవాలి. ఇవి ఎలా అంటే ఇలా ఇరపగానే చిటుక్కుమని ఇరిగిపోవాలన్నమాట. ఎందుకంటే అలా ఇరగకపోతే కనుక మరలా మరుసటి రోజున కూడా మనం ఎండబెట్టుకోవాలి. 2 రోజులు ఎండ సరిపోతుందండి, ఈ ఎండకు మామూలుగా ఉండదు కదా. తర్వాత మనకి ఈ మిరపకాయల్లోకి ఇచ్చిన సామాన్లో పసుపు కొమ్మలు ఉంటాయి కదా, ఈ పసుపు కొమ్మలు కూడా చిన్న చిన్న ముక్కలుగా తీసుకుని అలా ధనియాలు, ఆంటేళ్ళు, మెంతులు ఇవన్నీ ఇస్తారండి. మరీ ఎక్కువగా వేసుకోకర్లేదు, కొన్ని కొన్ని వేసుకుని మిగిలినవి ఇంట్లోకి వాడుకోవచ్చు అనమాట. మరీ ఎక్కువ మసాలా వేసుకో అవసరం లేదు. ఇలాగా మనం కవర్లో స్టోర్ చేసేసుకుని తర్వాత నేను మిల్లుకి అయితే పంపేశానండి. మా అబ్బాయికి ఇచ్చేసి ఇలా మిల్లు దగ్గర ఆడించుకుని వచ్చేయమ్మా అని చెప్పి పంపేశాను అనమాట. మిల్లు దగ్గర అస్సలు ఖాళీ లేదంటండి. గంటన్నరకు 2 గంటలకు వచ్చాడండి వాడు. నేను మిరపకాయలు 3 కేజీలు మిరపకాయలు వేయించుకున్నానండి. 3 కేజీలు మాకు దగ్గర దగ్గర 1000 రూపీస్ అవునాయి. మరి మీకెంత అవుతాయో కామెంట్ చేయండి. ఇలా మరుసటి రోజున ఇంకా అంటే థర్డ్ రోజున అప్పుడు నేను కవర్లోంచి బయటికి తీసి కాసేపు అలా వదిలేసానండి. ఎందుకంటే కారం కాసేపు అలా వదిలేయాలంట, వెంట వెంటనే చేసేయకూడదంట, స్టోర్ చేయకూడదంట. తర్వాత ఇందులోకి వెల్లుల్లిపాయలు కూడా వేస్తారు కదా అని చెప్పి వెల్లుల్లిపాయలు చితక్కొట్టి వేసాను. కానీ నేను ఫస్ట్ ఏం చేశానంటే ముందు వెల్లుల్లిపాయలు డైరెక్ట్గా చితక్కొట్టగానే వేసేసానండి. ఏంటి ఇలా వేసేస్తున్నాను, వాటర్ కింద వస్తుంది కదా, కారం పాడైపోద్దేమో అనుకుంటే, తర్వాత మళ్ళీ కాసేపు ఆ వెల్లుల్లిపాయల్ని కొంచెం లైట్గా ఆరిపోయిన తర్వాత, ఆ వాటర్ అంతా ఆరిన తర్వాత అప్పుడు నేను మళ్ళీ కారంలో వేసి కలిపాను అనమాట. అలాగే కలపాలండి. కానీ కారం చాలా ప్రాసెస్ ఉందండి. కానీ సంవత్సరం పాటు నిలవ ఉంటుంది, మంచి స్మెల్తో చాలా రుచిగా ఉంటాయి కూరలన్నీ కూడా. మంచి స్మెల్ వస్తుందండి కారం. ముక్కులోంచి అయితే తుమ్ములు మామూలుగా రావట్లేదు అనమాట మాకు. నాకు 3 కేజీల మిరపకాయలకి 3 కేజీలన్నర కారం వచ్చిందండి. 3 కేజీలన్నర కారం వచ్చిందనమాట. పర్వాలేదు, మనకి 1 ఇయర్కి ఖచ్చితంగా సరిపోతుంది. ఇలాగా ఒకసారి అటు ఇటు అంతా కలిపేసుకుని కాయల్లోకి డబ్బాలు ఉంటాయి, డబ్బాలు ఏమన్నా మీ దగ్గర ఏది ఉంటే అది, ఒక కాయ గాజు కాయలు ఉన్నా ఏదున్నా సరే అందులోకి స్టోర్ చేసి పెట్టుకోవాలి. ఇంకొకటి ఏంటంటే మన లేడీస్కి ప్రాబ్లమ్స్ ఉంటాయి కదండి, అవి కొంచెం గాలి అవి తగలకుండా దూరంగా మనకి అంటుకోకుండా పెట్టుకోవాలన్నమాట. ఎన్నాళ్ళు నానమ్మ వాళ్ళు ఇచ్చేస్తుంటే ఏంటో మామూలుగా ఇచ్చేస్తున్నారు కదా అనుకునేవాళ్ళు, ఇంత ప్రాసెస్ ఉంటుందని అయితే నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. కానీ మనకు మనం చేసుకోవడం కూడా చాలా బెటర్ అండి. ఎందుకంటే ప్రతిసారి వాళ్ళే ఇవ్వాలనేది రూల్స్ అంటే అన్నది ఏమీ లేదు కదండి. ఏమో తప్పదు కదా, మనమే చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది కదా. అందుకని నేర్చుకోవాలండి ప్రతి విషయాన్ని కూడా ఆడవాళ్ళు నేర్చుకోవాలండి కంపల్సరీని, ఇంట్లోకి సంబంధించింది. కానీ మనకు మనమే ఏదైనా ఓన్గా ప్రిపేర్ చేసుకుంటే ఆ హ్యాపీనెస్, ఆ కిక్ కూడా వేరే లెవెల్లో ఉంటుందండి. నెక్స్ట్ ఒక మంచి వీడియో కూడా రాబోతుందండి. ఈ వేసవికాలంలో ఏదో ఒకటి అలా చేసుకుంటూ ఉంటాం కదా మనం. మీకు ఈ ప్రాసెస్ అర్థమైందని అనుకుంటున్నానండి. ఈ సంవత్సరం ఎండలు అయితే మామూలుగా లేవండి, చాలా గట్టిగా ఉన్నాయి కాబట్టి జర జాగ్రత్తగా ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Love you all.